Welcome to Mallika kitchen. Today recipe వచ్చి కారెట్ బియ్యం కీర్. సో ఎలా చేయాలో చూద్దాం. ఒక పాన్ పెట్టుకొని పాన్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత మనం సన్నగా తురుముకున్న కారెట్ తురుము వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యే లోపల మనం రెండు గంటల ముందు బియ్యం నానేసుకొని అది బాగా కొంచెం తడిగా ఉన్నప్పుడు మనం మిక్సీ జార్లో రవ్వలాగా గ్రైండ్ చేసుకుంటే బియ్యపు రవ్వ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆ బియ్యపు రవ్వ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా వీడియోలో చూపిస్తుంటే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మనం రెండు కప్పుల పాలు తీసుకొని ఒక కప్పు వేసుకొని బాగా కలపాలి మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇంకొక కప్పు పాలు వేసుకొని మళ్ళీ బాగా కలిపుకోవాలి. బాగా ఇలాగ మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకాలి. మనం బియ్యం అనేవి వేసాం కదా, అది బాగా ఆ రవ్వ అది బాగా ఉడకాలి. సో ఇవి ఉడకడానికి మినిమం ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. ఇలాగ బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు పంచదార షుగర్ వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు బాదం యొక్క పౌడర్ వేసుకోవాలి. అలాగే జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికిపోతే మనం.